అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ వర్షం పడింది. వర్షం పడిన సరే ఫోన్ వచ్చింది, ఒకసాట కాయలు అని చెప్పేసి. సర్లేమని చెప్పేసి ఫస్ట్ చిరాకు అనిపించింది. తర్వాత ఎంత కొంత వస్తాయని చెప్పేసి బండికి పలుగు తగిలించి వాటర్ బాటిల్ పెట్టుకుని సర్లే వెళ్తున్నాను. రోడ్డు మొత్తం చూడండి, వర్షం పడి వాటర్ ఎలా ఉందో మంచి చిరాకుగా అనిపించింది. ఎందుకంటే వర్షానికి కాయలు తడిసిపోతాయండి, పొలాలంటే చిరాకు అనిపిస్తాయి. ఇంతలో మా బావగారు వచ్చాడు, నేను వచ్చిన తర్వాత వచ్చాడు.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ నా మెసేజ్లు పెడుతున్నారు, కాయ ఎంత ఉంటుంది, సింగిల్ కాయ అయితే ఎంత, పదివేలు కాయలు కావాలి, ఐదు వేలు కావాలి అని అంటున్నారు. ఇదిగోండి గుట్ట, ఇది చూడండి. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కాయలు ఎంత పడుతుంది, రైతు మనకి ఎంత అమ్ముతున్నాడు, మేము ఎంత కొంటున్నాము, మేము మీకు ఎంత వేస్తాము, ఒలిస్తే ఎంత, లోడ్ చేస్తే ఎంత, ట్రావెలింగ్ ఛార్జీలు ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మేము మార్నింగ్ కాయలు వలుతాకు వచ్చాం అనమాట గుట్టగాడికి. చాలా మంది కాయ మీకు ఎలా పడుతుంది, మీకు మీరు ఎలా వలుతున్నారు, మాకు ఏమైనా కాయలు సప్లై చేయబడతారా, కాయ ఎంత కొంటున్నారు, ఎంత అమ్ముతున్నారు అని అడుగుతున్నారు కదా. ఇదిగో గుట్ట, ఈ గుట్టగాడికి వచ్చాము. కాయ చిన్న పెద్ద ఉంది. గుట్ట చూడండి సైజ్ ఎలా ఉందో ఒకసారి గుట్ట చూడండి ఒకసారి. పదకొండు వందల లెక్క వందకి పది కాయలు, వెయ్యికి వంద కాయలు అనమాట. పదకొండు వందల లెక్క అంటే మీకు అర్థమవుద్ది వ్యాపారం చేసే వాళ్ళకి. ఓకే, ఇది చూడండి సైజు. మళ్ళీ కాయలు ఒలిసిన తర్వాత వీడియో చూపిస్తాము. ఓకే,
పలుగులు వేసామండి. వేసిన తర్వాత సర్లేమని ఒలుస్తూ ఉన్నాము. చూడండి, మేము ముగ్గురు ఒలుస్తూ ఉన్నాము. సైజ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఈరోజు న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాము. మేము ముగ్గురం కలిసి కాయలు తీసుకున్నామండి. ఎంత ఉన్నాయి, ఎంత రేటు తీసుకున్నాం, మీకు ఎంతకి ఇచ్చినది వీడియో చూడండి ఒకసారి. పలుగు ఆగట్లేదండి, ఎందుకంటే మార్నింగ్ వర్షం పడింది. వర్షం పడిన తర్వాత పలుగు వేసిన తర్వాత పలుగు అటు ఇటు తిరిగిపోవడం దిగిపోవడం జరిగింది. అందుకనే మా అన్నయ్య పలుగు తీసి మళ్ళీ వేస్తానని ట్రై చేస్తూ ఉన్నాడు. అసలు పలుగైతే ఆగట్లేదు, ఎందుకంటే కొంచెం లైట్గా బరువు ఉన్నాయి, గుద్దుతుంటే పలుగు కింద దిగిపోతుంది అనమాట. చిరాకు వస్తుంది అలాగ పలుగు ఆగకపోతే. ఎప్పుడైనా సరే మనం చేసే పని కష్టమైనా నష్టమైనా దాన్ని మళ్ళీ తిరగా అంటే మళ్ళీ కొత్తగా ట్రై చేసి మళ్ళీ చేయాలి. ఎందుకంటే మనం వెళ్ళిన తర్వాత ఆ పని కంప్లీట్ చేయాలి, చేస్తేనే మనకి పని సౌకర్యంగా బాగా జరుగుద్ది అనమాట. సర్లే మంచి వేరే చోట వేస్తానని చెప్పాడు అన్నయ్య. ఆ బాడీ చూడండి అన్నది సేమ్ కట్ట బాహుబలి సినిమాలో వెళ్ళనున్నట్టు ఉన్నాడు.
హలో హాయ్ అండి అందరికి వందనాలండి. బాగున్నారా?
అందరూ కాయంత కాయంత అని రేట్ అడుగుతున్నారండి. ఈయన ట్రాలింగ్ అక్కడి నుంచి పదిహేను వందల కాయలు వేసుకొస్తాక రెండు ఆటోలు, రెండేళ్ళు పద్నాలుగు పద్నాలుగు వందలు తీసుకున్నారు ఈ కాయలు ఇక్కడ కొత్తకి.
చూడండి ఒకసారి మీకు చెప్తాను. కాయలు చూడండి, ఈ కాయలు రైతు దగ్గర ఇరవై రూపాయలు కొంటున్నామండి ఈ కాయలు. దీంట్లో తట్టు, కురుడి కాయలు, చిన్నకాయలు, పెద్ద కాయలు మొత్తం కలిపి వస్తాయి. రైతు దగ్గర ఇరవై రూపాయలకు దగ్గర కొంటున్నాము. ఆ ఇరవై రూపాయలకి తీసుకొచ్చి ఇక్కడ మేము ఒలుస్తాం కదండి, ఒలుపుకు ఒక రూపాయి పడుద్ది. ట్రావెలింగ్ ఖర్చులు మీవే. సపరేట్గా లోడింగ్ చేయాలంటే చేస్తాం మేము. లూజు పోత అయితే రెండు వందల యాభై తీసుకుంటాం వెయ్యికి. మామూలుగా బస్తాలు బట్టి బండ్లు అప్ చెప్పాలంటే మూడు వందల యాభై తీసుకుంటాము. చూడండి ఒకసారి గుట్ట చూడండి ఎలాగ ఉన్నాయి కాయలు. చిన్న పెద్ద కురిడి గిరిడి మొత్తం వేసేస్తారండి. ఎందుకంటే ఇది అన్న సీజన్ కాబట్టి కాయలు ఎక్కడా దొరకట్లేదు. కాయ బంగారం ఎలా కొంటున్నాం, కాయలు కూడా అలాగే కొనాల్సి వస్తుంది. చూడండి మొత్తం దీంట్లో పోయిన గీని అన్నీ ఉంటాయి. మీకు కావాలనుకుంటే రైతు దగ్గర తీసుకున్నట్టే వెయ్యి కాయలకి వంద కాయలు ఎగస్ట్రా వేసి పదకొండు వందలు లెక్క ఇస్తాము. కాయ వచ్చేసి అయితే ఒలుపు కాయ రేటు మొత్తం కలిపి ఇరవై రెండు రూపాయలు పడుతుందండి. సపరేట్ లోడింగ్ డబ్బులు మీరే ఇవ్వాలి, ట్రావెలింగ్ ఛార్జీలు మీకే. కాయ ఎక్కడ కూడా ఏ ఏది కూడా లేకోకుండా శుభ్రంగా గ్రేడింగ్ చేసి బస్తాలు పెట్టి వేసేస్తాము. చూడండి సైజ్ చూడండి ఎలా ఉన్నాయో, కొంచెం దగ్గరికి రా. ఇదిగోండి సైజ్ చూడండి ఎలా ఉన్నాయో. ఈ సైజు కాయలు ఆ పిక్కలు కూడా వస్తుంటాయి, సపరేట్ చేసేస్తాము. ఇవన్నీ గ్రేడింగ్ చేసి బత్తాలు పట్టేసి వేసేస్తాము. సైజు ఉంటుంది, చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఇదిగోండి కాయలు పాతవి కొత్తవి కూడా ఉంటాయి. మీకు కావాలంటే పాతవి ఒక పక్కన కొత్తవి ఒక పక్కన సపరేట్గా చేసి పెడతాము. ఇదండి కాయ వచ్చి ఇరవై రెండు రూపాయలు పడుద్ది ఒలుపుతో సహా. సపరేట్ లోడింగు ట్రావెలింగ్ మొత్తం మీదే. అదండి.
అది కావాలితే ఫోన్ చేయండి, ఎన్ని కావాలి మీకు ఓ మాట చెప్తే మేము అన్నీ సమకూర్చుకుని కాయలన్నీ సాట వేసుకున్నాక అప్పుడు మీకు ఫోన్ చేస్తాం. అది ధన్యవాదములు మీకు.
ఒలుపు అయితే అయిపోయిందండి. చూడండి కాయలు లెక్కేస్తున్నాం. ఇంకా కాయలు ఎన్ని ఏంటి చెప్తాను. సైజ్ అయితే పర్వాలేదండి, చాలా బాగుంది. ఎందుకంటే చెప్తున్నాను ఎందుకు బాగుందంటే సైజ్ కాయ కొన్నాం మేము. చూసి చూసిన తర్వాత చాలా క్వాలిటీ అయితే బాగానే వచ్చింది. మొత్తం రెండు వేల ఐదు వందలు అలాగే అయిందండి. అయిన తర్వాత వీటిలో క్వాలిటీ కనీసం రెండు వేల మూడు వందలు వస్తుంది. ఓ రెండు వందలు ఓ వంద కాయలు పారిపోయినా సరే ఇంకో వంద కాయలు చిన్నకాయలు వస్తాయి. పర్లేదు, ఈ రోజైతే వ్యాపారం బాగానే జరిగిందని అనుకుంటున్నాను. కాయలు లెక్కేసామండి. లెక్కేసిన తర్వాత లోడ్ చేయాలి. లోడ్ చేసిన తర్వాత వేరే వాళ్ళు వచ్చేసి మేమే లోడ్ చేసుకున్నాం అని చెప్పేశారు. సో వాళ్ళ మనుషులు ఉన్నారు. చూడండి కాయ అయితే సైజ్ అయితే ఏ క్లాస్గా ఉంది. అసలు వెనక్కి తిరిగి చూసుకునే పని అయితే లేదు. దగ్గర దగ్గర ఇరవై ఐదు వందలకి ఇరవై మూడు వందలు క్వాలిటీలు వస్తాయి. వంద కాయలు పోయినా సరే వంద కాయలు చిన్నకాయలు వస్తాయి అన్నమాట. మా ధర్మం ప్రకారం కాయలు ఒలిచి అప్పచెప్పేసామండి. సరే మేమైతే లోడ్ చేసేసుకున్నారు, ఈయన కాయలు కొన్న ఓనరు. సర్లే అని చెప్పేసి మేము కాయలు అప్పచెప్పేసి వెళ్ళిపోయాము.
ఈ కాయలు అయితే బాగా సైజ్ వచ్చినాయి. మీకు కూడా ఇలాంటి కాయలు కావాలంటే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్.